ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎస్సీలను మూడు గ్రూపులుగా విభజించాలి. వర్గీకరణ కమిషన్ సిఫార్సులు అయితే మనం చేయడం జరిగింది. ఎస్సీలను మూడు గ్రూపులుగా అయితే వర్గీకరించబోతూ ఉన్నారనమాట. ఎస్సీ వర్గీకరణ కమిషన్ నివేదిక సారాంశంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ఎస్సీల్లో మొత్తం 59 ఉపకులాలను అయితే గుర్తించినట్లు కమిషన్ పేర్కొంది. ఎస్సీలను గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా వర్గీకరించాలని సిఫార్సు చేసింది. గ్రూప్ 1లోని 15 ఉపకులాలకు 1% రిజర్వేషన్, అంటే 15 ఉపకులాల జనాభా 3.288% అనమాట. గ్రూప్ 2లోని 18 ఎస్సీ కులాలకు 9% రిజర్వేషన్, అంటే 18 కులాలు జనాభా 62.748% అనమాట. ఇక గ్రూప్ 3లోని ఏఎస్సి 26 ఉపకులాలకు 5% రిజర్వేషన్లు, 26 ఉప కులాల జనాభా 33.963% కల్పించాలని చెప్పేసి వర్గీకరణ కమిషన్ తన నివేదికలో పేర్కొంది. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు తెలంగాణ శాసన మండలి ఆమోదం అయితే తెలిపిందనమాట. సో ఈ విధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కింద మొత్తంగా 3 ఎస్సీ కులాలను అయితే చేశారు. అందులో మనకి గ్రూప్ 1కి అయితే 1% రిజర్వేషన్, గ్రూప్ 2కి 9% రిజర్వేషన్, గ్రూప్ 3కి అయితే 5% రిజర్వేషన్, మొత్తంగా చూసుకున్నట్లయితే 15% రిజర్వేషన్ అనమాట. సో ఇది మనకి తెలంగాణలో ఎస్సీలకు సంబంధించిన రిజర్వేషన్ల కేటాయింపు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.